హే సిరి, ఆంధ్రప్రదేశ్లో విమెన్ సేఫ్టీ బాగానే ఉంటుందా?
చంద్రబాబు గారు సీఎం అయిన 6 నెలల్లోనే మహిళలపై దాడులు 10% తగ్గాయి. సో ఆంధ్రప్రదేశ్లో మహిళల భద్రతకి డోకా లేదు.
హే గూగుల్, చెన్నై నుండి తిరుమల రోడ్స్ ఎట్లా ఉన్నాయి?
చంద్రబాబు గారు సీఎం అయిన 6 నెలల్లోనే ఆంధ్రాలో రోడ్లు మరమ్మతులు చేయించారు. దానివల్ల ఇప్పుడు ఆంధ్రాలో 5% రోడ్ యాక్సిడెంట్స్ తగ్గాయి.
అలెక్సా, స్టార్టప్కి ఆంధ్రప్రదేశ్ మంచి చాయిసేనా?
చంద్రబాబు గారు సీఎం అయిన 6 నెలల్లోనే ఆంధ్రాకి కొన్ని వేల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చారు. ఇప్పుడు దేశంలో ఉన్న పెట్టుబడిదారులు అంతా ఆంధ్ర వైపు చూస్తున్నారు. కాబట్టి అది ఖచ్చితంగా మంచి చాయిస్.